Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 25వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం గురించి తెలుసుకుంటే, అనంతపురం స్టాక్ చూసుకుంటే ఈరోజు 2,10,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹250 third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹250 to ₹350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. ₹350 to ₹450 first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 500 అయితే టాప్ రేట్ పడింది. ₹500 అనంతపురం top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹250 third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు అయితే పలికింది. ₹250 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 400 నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. ₹400 to ₹550 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 570 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹570 కలికిరి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.